జగపతి బాబు కానీ అటు విక్రమ్ ప్రభు కానీ వీళ్ళిద్దరూ మేజర్గా చాలా రోల్ చేసినట్టుగా కనిపిస్తుంది.
విక్రమ్ ప్రభు గారు is the hero of the movie. Anushka గారు ఒక హీరో, విక్రమ్ ప్రభు గారు అండ్ కొండలన్నీ కూడా ఇంకొక హీరో అంటాను నేను. విక్రమ్ ప్రభు గారు ఆయన ఒక రా రియల్ ఎనర్జీ ఉంటుంది, ఒక ఎర్తీ మ్యాస్కులానిటీ ఉంటుందండి ఆయన మీద.
ఓకే.
చాలా ఆయన యాక్టింగ్ కూడా చాలా సర్టిల్గా ఉన్న చాలా ఇష్టమైన నటుడు. నేను సినిమాలు చూశాను.
మీకెందుకు ఆయన స్ఫురించాడు ఈ క్యారెక్టర్ అనుకున్నప్పుడు?
ఈ క్యారెక్టర్లో ఒక కొండకు ఉండాల్సినంత బలం ఉండాలండి ఆయనకి. మనసులో బలం ఉండాలి, బయట ఉండాలి. ఇంకో పద్దన ఒక మంచి మనిషికి ఉండాల్సిన మనసు ఉండాలండి.
ఓకే.
ఎందుకంటే ఈ దేశరాజ్ అనే క్యారెక్టర్లో ఒక పెయిన్ ఉంటుంది, ఒక ప్రైడ్ ఉంటుంది, ఒక పవర్ ఉంటుంది.
ఓకే.
The same time ఒక లీడర్కి ఉండాల్సిన చిన్న లక్షణాలు ఉంటాయండి, కొన్ని లక్షణాలు వాళ్ళ సమూహానికి సంబంధించి.
ఓకే.
దానికి నేను అనుకుంటున్నప్పుడే ఆయన గజరాజ్ సినిమా నుంచి టానాకారన్ ఒక సినిమా చూశాను అన్నమాట. పోలీస్ ఆఫీసర్ చేశారు, చాలా అద్భుతం పోలీసుగా చేశారు. మూడోది ఇరుగు పట్టణ ఒక సినిమా చూశానండి ఆయనది, మన ఓటీటీలో చూశాను. దాన్ని చాలా అందమైన ఎమోషన్ సర్టిల్గా అన్నమాట. అరే ఈ లవ్ స్టోరీ కావచ్చు, తనకి అతని ఒక ఇన్నోసెన్స్ ఉంటుంది, ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది. ఆ టానాకారం కావచ్చు, గజరాజు కావచ్చు అన్నమాట. వీటన్నిటికీ అతను మైండ్లో కదిలారండి. నేను ఇంకెవరిని అప్రోచ్ కాలేదు, ఆయనే అనుకున్నాను. రాసినప్పుడు కూడా ఆయన అనుకున్నాను. ఈ క్యారెక్టర్కి ఎవరు కావాల్సి వస్తే ఇండియాలో ఎక్కడున్నా, లేకపోతే ఇక్కడ రోడ్డు మీద ఉన్నా నుంచి, లేకపోతే ఎక్కడున్నా సరే వెళ్ళి ఇంకా ఇంటి ముందు వెళ్ళి కూర్చోవటం నాకు అలవాటు అన్నమాట. I need క్యాస్టింగ్లో నేను చాలా గట్టిగా ఉంటాను.
మీరు మీకు ఆ విషయంలో మీకు చాలా క్లారిటీ ఉంటుంది.
అలాగే జగపతి బాబు గారండి, ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన కూడా చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్నారన్నమాట.
సినిమాలు చేస్తున్నారు ఇప్పుడు. అవును.
ఆయన దగ్గరికి వెళ్ళి పూర్తి ఆర్క్ చెప్పానండి. చాలా గమ్మత్తైన ఆర్క్ అండి ఆయన సినిమాలో. ఆయన గుడ్డా బ్యాడా అగ్లీనా అనేది కూడా చెప్పలేమన్నమాట. సో ఒక అందమైన ఆర్క్ దగ్గర క్యారెక్టర్ అది జగపతి బాబు గారు చెప్పడం జరిగింది, ఆయన ఒప్పుకోవడం జరిగిందండి. So that's why we got a great casting, ఒక ఆన్సాంబుల్ క్యాస్ట్ దొరికిందండి. I'm very excited about all these characters on their performances on the screen.